హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మన తెలంగాణ రాష్ట్రంలో double bedroom ఇళ్ల లబ్ధిదారులకు సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో తప్పకుండా ఈ అప్డేట్ గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. అలాగే ఎవరికైతే ఇందిరమ్మ ఇల్లు సెలెక్ట్ అయ్యారో, ఎలిజిబుల్ అయ్యారో, ఎవరికైతే ఇందిరమ్మ ఇల్లు వచ్చాయో వాళ్ళు కూడా తప్పకుండా ఈ అప్డేట్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలండి. సో ఎందుకంటే మనకు అధికారులు అయితే వెరిఫికేషన్కి అలాగే checking అయితే వస్తున్నారు. అసలు ఈ అప్డేట్ ఏంటి, అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. గత ప్రభుత్వ హయాంలో మనకు చూసుకున్నట్టయితే 2.36 లక్షల double bedroom ఇళ్లనైతే మంజూరు చేశారండి. ఇందులో 1.58 లక్షల ఇళ్లు నిర్మాణాలు అయితే పూర్తి చేశాయి. 1.36 లక్షల మందికి గృహాలను కేటాయించారు. అలాగే గ్రేటర్ హైదరాబాద్ పాటు రాష్ట్రంలో పలు చోట్ల కేటాయించిన ఇళ్లలో లబ్ధిదారులు ఉండడం లేదని చెప్పేసి జిల్లాల నుంచి ఫిర్యాదులు అందుతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి పలు చోట్ల సొంత ఇళ్ళు ఉన్నవారికి కూడా double bedroom ఇళ్లను కేటాయించారని చెప్పేసి కూడా వస్తున్నాయండి. వీటిని కిరాయికి ఇచ్చి లబ్ధిదారులు సొంత ఇళ్లలో ఉంటున్నారని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి. వీటిపై యాప్ ద్వారా తనిఖీ చేయడాన్ని చెప్పేసి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో జీహెచ్ఎంసీ సిబ్బంది జిల్లాలో రెవెన్యూ లేదా పంచాయతీ సిబ్బందికి సర్వే బాధ్యతలను అప్పగించనున్నారు. Housing colonies inspection mobile app ద్వారా సిబ్బంది ప్రతి లబ్ధిదారుడి ఇంటికి వెళ్తారు. అక్కడ లబ్ధిదారులు ఉన్నారా లేదా వంటి వివరాలు యాప్లో నమోదు చేస్తారు. ఇంటి తాళం వేసి ఉంటే ఎన్ని రోజుల నుంచి అలా ఉందో తెలుసుకుంటారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను కూడా తీస్తారు. ఆ ఇంటిలో ఎవరుంటున్నారు, లబ్ధిదారుడు ఉంటే పేరు, కుటుంబ సభ్యులు పేర్లు, అలాగే ఆధార్ వివరాలను యాప్లో నమోదు చేస్తారు. వారికి కేటాయించిన ఇంటి పట్టాను పరిశీలిస్తారు. ఆ ఇంట్లో ఇతరుల కిరాయికి ఉంటే వారి వివరాలు, ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారో సమాచారాన్ని తీసుకుంటారు. కేటాయించిన ఇళ్లలో లబ్ధిదారులు లేకపోతే వారికి నోటీసులు ఇస్తారు. వారి నుంచి వచ్చే సమాధానాన్ని బట్టి తదుపరి చర్యలు అధికారులు సిద్ధమవుతున్నారు. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే ఎవరికైతే డబుల్ బెడ్రూమ్స్ అయితే వచ్చాయో, ఎవరైతే అర్హులుగా భావించి ఇళ్ళనైతే తీసుకున్నారో సో వాళ్ళైతే జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే ఇది నిరుపేదలకు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఈ double bedroom కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ మంజూరు చేయడం అయితే జరుగుతుంది. సో కాబట్టి వాళ్ళు తప్పకుండా వచ్చేసి వెరిఫికేషన్ అయితే చేస్తారండి. వెరిఫికేషన్ అంటే ఆల్రెడీ మనం చూసాము. సో ఏవైతే ఇల్లు మీరు కేటాయించారో ఆ ఇంటికి వెళ్ళి దాని యొక్క వివరాలు, ఆ ఇంటికి సంబంధించిన వివరాలు, అలాగే ఆధార్ కార్డు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క వివరాలు, అలాగే ఇంకేమైనా మీరు అద్దెకి ఇచ్చినట్టయితే వాళ్ళ యొక్క వివరాలు కూడా తీసుకుని యాప్లో అప్డేట్ చేయడం అయితే జరుగుతుందండి. అలాగే దీనికి సంబంధించి నోటీస్ కూడా ఇస్తారన్నారు. సో నోటీసులకి ఏమైనా రెస్పాండ్ కాకపోయినా, ఇంకేమైనా అప్డేట్ రాకపోయినా వాళ్ళకి దానికి సంబంధించిన మళ్ళీ ప్రాసెస్ అనేది చేస్తారండి. సో ఇదండి మనకు వచ్చిన. అలాగే దీనికి సంబంధించి ఇంకేమైనా అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికి తెలియజేస్తానండి. సో ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ తప్పకుండా న్యాయం జరగాలి, అలాగే వాళ్ళకి రావాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a good day.